Twenty four general general elections కోసం నేను కిరణ్మయి రిటర్నింగ్ ఆఫీసర్గా విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీ సెవెంటీ నైన్కి నియమించబడింది. సో నాతో పాటు మా ACP sir Muralikrishna Reddy sir కూడా ఉన్నారు. ఇద్దరం కలిసి ఇవాళ collector sir on on his advice and suggestions మేరకు మేము ఒకసారి మళ్ళీ పోలింగ్ అరేంజ్మెంట్స్ కోసం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ చూడడం జరుగుతుంది. మేము వన్ టౌన్ మొత్తం కంప్లీట్ చేసాం ఇవాళ. సో దీనిలో ఫెసిలిటీస్ కానీ, ఎటువంటి assured minimum facilities, lights, fans అలాంటివి కానీ, like law and order, security ఇవన్నీ చెక్ చేయడానికి వచ్చాము. ఇవాళ చూసాము. సో దీనికి తగ్గట్టుగా పోలింగ్ రోజు మేము స్టెప్స్ తీసుకుంటాము. ఎటువంటి ఇష్యూస్ లేకుండా, గొడవలు లేకుండా, ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా, ఎవరి వల్ల ఎటువంటి కాంట్రవర్సీలు కూడా ఎటువంటివి లేకుండా, ఏమీ డీల్ చేయకుండా స్మూత్గా ఎలక్షన్స్ కండక్ట్ చేయడం కోసం మేము ఇలా ఫర్దర్గా ఎలక్షన్స్ వెరీ మచ్ బిగినింగ్ నుంచి we are taking steps. మేము టూ సెక్టర్స్ చూసామండి, దాదాపు ఒక థర్టీ పోలింగ్ స్టేషన్స్ చూసాం. సో కంటిన్యూస్గా ఇది ఒక రోజు ఎక్సర్సైజ్ కాదు, ఒక పూట ఎక్సర్సైజ్ కాదు. నేను యాజ్ అన్ ఆర్ఓ ఆల్రెడీ నేను ఒకసారి మొ- మొత్తం చూశాను, but we will see again. A C P sir కూడా ఒక ప్రతి పోలింగ్ స్టేషన్ని త్రీ ఫోర్ టైమ్స్ చూశారు. మేము కంటిన్యూస్గా చూస్తూనే ఉంటాం. Everyday day to day మేము మానిటర్ తీసుకుంటాం. ఆ, మన లోకల్ ఎస్ఐలు, సిఐల దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం. దాని ప్రకారమే we will act upon. That's all.